నమస్తే మిత్రులారా, సబ్జెక్ట్ వర్బ్ అగ్రిమెంట్ అనేటువంటిది ప్రతి ఎగ్జామ్లో ఒక బిట్టు పక్కా వస్తుంది. ఈ క్లాస్ విన్న తర్వాత మీకే అర్థమవుతుంది, అవును నిజంగా ఇలాంటి బిట్టు మనం ఇంతకుముందు రాసినటువంటి ఎగ్జామ్లో వచ్చింది అనేటువంటిది మీకే అనిపిస్తుంది. కాబట్టి ఈ వీడియోలో సబ్జెక్ట్ వర్బ్ అగ్రిమెంట్ అనేటువంటిది తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఒకవేళ మన యాప్ మీరు డౌన్లోడ్ చేసుకోకుంటే Sreenu English Club అనేటువంటిది ప్లే స్టోర్ నుంచి యాప్ డౌన్లోడ్ చేసుకోగలరు. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ క్లాస్లోకి వెళ్ళిపోయినట్లయితే సబ్జెక్టు వర్బ్ అంటే సబ్జెక్టు స్థానంలో వచ్చినటువంటి ఆ సబ్జెక్ట్ని బట్టి వర్బ్ అనేటువంటిది మనము దానికి సూటబుల్గా రాయాలి, లేకుంటే మీనింగ్ లెస్ అనేటువంటిది అవుతుంది సెంటెన్స్. కాబట్టి దాంట్లో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో భాగంగా ఈ వీడియోలో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. చూడండి, కామన్గా రెండు సబ్జెక్ట్స్ అండ్తో కలిపినప్పుడు ఆ వాక్యంలో వర్బు ప్లూరల్ అనేటువంటిది ఉండాలి. చూడండి, he C Hari Ravi, తర్వాత రామ్ రహీం. హీ తర్వాత సి అనేటువంటి దానికి మనకు అండ్తో కలిపాం కాబట్టి ఇక్కడ వర్ అనేటువంటిది ప్లూరల్కి సంబంధించినటువంటి హెల్పింగ్ వర్బ్ అనేటువంటిది వాడాము. హరి అండ్ రవి అనేటువంటిది వచ్చింది ప్లూరల్ కాబట్టి ఇక్కడ ప్లూరల్ కాబట్టి ప్లూరల్కి సంబంధించినటువంటి వర్బు వన్ అనేటువంటిది వాడాలి. ఇక్కడ హెల్పింగ్ వర్బ్ దాగి ఉంటుంది, అది డూ అనేటువంటిది దాగి ఉంటుంది, మన అందరికీ తెలుసు సింపుల్ ప్రెసెంట్ టెన్స్లో. తర్వాత రామ్ అండ్ రహీం ఆర్, ఇక్కడ ఆర్ అనేటువంటిది ఇక్కడ వర్ అనేటువంటిది డిపెండ్ ఆన్ అంటే ఇక్కడ సబ్జెక్టు స్థానంలో వచ్చినటువంటి అండ్ అనేటువంటిది రెండింటిని కలపడానికి ఉపయోగపడింది కాబట్టి ప్లూరల్కు సంబంధించినటువంటి వర్బును ఇక్కడ మనము ఉపయోగించడం అనేటువంటిది జరిగింది. ఈ రూల్ కామన్ అందరు చేస్తారండి, కానీ నెక్స్ట్ చెప్పేటువంటి రూల్స్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, రెండు subjects or, either or, neither nor, not only but also పదాలతో కనెక్ట్ అయినప్పుడు చివర రాయే సబ్జెక్ట్స్కి అనుకూలంగా వర్బును రాయాలి. సింగులర్ are plural ఏదన్నా కావచ్చు అవి. ఇక్కడ మనం చూసినట్లయితే కామన్గా ఫస్ట్ మనము జాగ్రత్తగా వినాలండి. ఓకే, ఇక్కడ రెండో దాని నుంచి చూద్దామండి. ఫస్ట్ది కొద్దిగా మిస్టేక్ పడ్డది కాబట్టి <clears throat> either Ramesh ఇంతవరకు ఒకటి, are his friends. ఇక్కడ రెండో ఏదైతే పదాలు కలిపినప్పుడు రెండోది ఏదైతే సబ్జెక్టు స్థానంలో ఉన్నటువంటి ఫ్రెండ్స్ దానికి హ్యావ్ అనేటువంటిది వాడుతాము. రమేష్ సింగులర్, his friends ఇక్కడ చూడండి ప్లూరల్ కాబట్టి ఇక్కడ ఆర్ అనేటువంటిది వాడాము. Not only the principal but also the teachers, ఇక్కడ టీచర్స్ అనేటువంటిది ప్లూరల్ కాబట్టి ఇక్కడ వర్ అనేటువంటిది వాడాము. తర్వాత ఐదర్ you I, ఇక్కడ ఆర్ తోటి కలపబడింది కాబట్టి I am. Neither he or you, you కాబట్టి ఇక్కడ ఏం రాసామండి are. You are, are అనేటువంటి దానికి కలిపింది రమేష్ కాబట్టి ఈస్. ఇప్పుడు మనకు అర్థం కావాల్సింది ఏంటంటే ఈ పదాలు ఆర్ కానీ either or, neither or, not only but also పదాలు వచ్చినప్పుడు దాని తర్వాత అంటే సెకండ్ సబ్జెక్టు స్థానంలో రెండు సబ్జెక్టులు వచ్చినప్పుడు ఆ సబ్జెక్టులో సెకండ్ ఉన్నటువంటి సబ్జెక్టుకు అనుకూలంగా అది సింగులరా ప్లూరలా చూసిన తర్వాతనే మనం వర్బు అనేటువంటిది ఉపయోగించాలి. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. గతంలో అనేక బిట్లు అనేటువంటిది వచ్చాయి, చాలా కన్ఫ్యూజ్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ రమేష్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఈజ్ రావాలి అట్లా అనుకోవద్దండి. ఇక్కడ ఫ్రెండ్స్ అనేటువంటిది ప్లూరల్ కాబట్టి దాని పక్కన వాడేటువంటిది సెకండ్ సబ్జెక్ట్ను తీసుకొని మనము హెల్పింగ్ వర్బ్ కావచ్చు, మెయిన్ వర్బ్ను కావచ్చు వాడడం అనేటువంటిది జరగాలి. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఒక plural noun quantity, measurements of time, money, distance మరియు వెయిట్ ఒక యూనిట్గా తెలిపినప్పుడు సింగులర్ వర్బును తీసుకోవాలి. సింగులర్ వర్బును తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫైవ్ కిలోగ్రామ్స్, ఫైవ్ కిలోగ్రామ్స్ అనేటువంటిది ఇక్కడ చూడండి, ఫైవ్ కిలోగ్రామ్స్ అని చెప్పినప్పుడు ఇక్కడ కిలోగ్రామ్స్ ఎస్ అనేటువంటిది ఉంది కాబట్టి ఇక్కడ ప్లూరల్ ఉపయోగించడానికి అవకాశం ఉంటుంది, కానీ మనం సింగులరే ఉపయోగించాలి. కాబట్టి రూల్ రాసుకోవాలి ఏమని అంటే క్వాంటిటీ చెప్పేటప్పుడు, మెజర్మెంట్స్ ఆఫ్ టైం చెప్పేటప్పుడు, మనీ చెప్పేటప్పుడు, డిస్టెన్స్ చెప్పేటప్పుడు తప్పకుండా సింగులర్ వర్బునే ఉపయోగించుకోవాలి. హండ్రెడ్ రూపీస్ అనేటువంటిది ఇక్కడ ప్లూరల్ లాగా అనిపిస్తుంది మనకు, రూపీస్ ఎస్ ఉంది కాబట్టి. కాబట్టి ఇక్కడ అయినా మనం ఏం ఉపయోగించాలి? సింగులర్ హెల్పింగ్ వర్బునే ఉపయోగించాలి. Hundred rupees, two hundred rupees, are అనేటువంటిది వాడొద్దు, ఎస్ ఉందిగా సార్ అనేటువంటిది వాడొద్దు. అంటే కొన్ని నౌన్స్ అవి ప్లూరల్గానే ఉంటాయి, అయినా సింగులర్ హెల్పింగ్ వర్బును సింగులర్ వర్బును తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనము మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు కావచ్చు, మనీ కావచ్చు, డిస్టెన్స్ చెప్పేటప్పుడు కావచ్చు, టెన్ కిలోమీటర్స్, టెన్ కిలోమీటర్ కాదు టెన్ కిలోమీటర్స్ అనేటువంటిది మనం వాడేటప్పుడు సింగులర్ వర్బునే ఉపయోగించుకోవాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ ఫోర్త్ వన్ ఇంపార్టెంట్ అండి. ఈచ్ అండ్ ఎవ్రీతో ప్రారంభమైన వాక్యంలో సింగులర్ నౌన్ ఒకటిగా భావించి సింగులర్ వర్బును జోడిస్తాం. చూడండి, ఈచ్ బాయ్ అండ్ గర్ల్. ఇక్కడ చూడండి, మనము అండ్ తోటి కలిపితే ఇంతకుముందు ఏమనుకున్నామంటే ప్లూరల్నే వాడాలి, కానీ ఇక్కడ ఈచ్ అనేటువంటి దాంతో మనకు కలపబడితే ఈచ్ బాయ్ అండ్ గర్ల్ అంటే ఒకరే అన్నట్టు. ఇంకా ఈచ్ బాయ్ అండ్ గర్ల్, ఒక బాయ్ లేదా ఒక గర్ల్ అంటే ఇక్కడ అండ్ కలిపినా కానీ సింగులర్ తీసుకోవాలి. ఇంతకుముందు ఏమనుకున్నాం మనము, ఫస్ట్ రూలు అండ్ తోటి కలిపితే ప్లూరల్ తీసుకోవాలనుకున్నాం. అది ఏదైనా నౌన్ కావచ్చు, ప్రొనౌన్ కావచ్చు, రెండు సెంటెన్స్లు కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఇక్కడ మాత్రం ఈచ్ అని లేకుంటే ఎవ్రీ అనే పదాలతోటి కలపబడితే అండ్ దానికి మాత్రం సింగులర్ తీసుకోవాలి. Every man, women and child was. చూడండి, each minute and each second, ఇక్కడ అండ్ తోటి కలపబడిన ఈజే ఉపయోగించాలి. Each male and every female was అంటే ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ఈచ్ కానీ ఈచ్ కానీ లేకుంటే ఎవ్రీ కానీ ఈ రెండు పదాలతోటి కలపబడిన మనము వాటిని అండ్ తోటి కలపబడిన వాటిని మనము సింగులర్ హెల్పింగ్ వర్బ్ కావచ్చు, సింగులర్ వర్బును కావచ్చు మాత్రమే వాడవలేను అనేటువంటి రూల్ అయితే మనకు తెలుసుకోవాలి. నెక్స్ట్ మనము చాలా ఈజీ అండి. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఆర్థమెటికల్ క్యాలిక్యులేషన్ గురించి చెప్పినప్పుడు సింగులర్ వర్బును ఉపయోగించాలి. అంటే అర్థం ఏంటండి? మా ఆర్థమెటికల్ అంటే four and four is eight, and వచ్చింది కదా సార్ అని చెప్తారు. అందుకనే ఫస్ట్ ఆ రూల్ చెప్పేసిన తర్వాత చెప్పేటువంటిది ఇంపార్టెంట్ అని చెప్తున్నా. Four and four is eight. Four and four అనేటువంటిది అండ్ వచ్చింది, ఫోర్ ఫోర్ అంటే ఇక్కడ ప్లూరల్ వస్తుందని కన్ఫ్యూజ్ కావడానికి అవకాశం ఉంటుంది ఆర్, కానీ it is wrong. అంటే five and five is ten. ఇక్కడ మనం చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి అండ్ అనేటువంటిది every boy and girl, every కానీ ఈచ్ కానీ వచ్చినప్పుడు అండ్ వచ్చినప్పుడు ఎట్లా ఉండాలి, ఆర్థమెటికల్ క్యాలిక్యులేషన్ చెప్పేటప్పుడు అండ్ వచ్చినప్పుడు ఏ రకంగా ఉండాలి అనేటువంటిది మనం కన్ఫ్యూజ్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎస్ఆర్నో కామెంట్ చేయండి. అదే రకంగా నార్మల్ <clears throat> Lewis ప్రకారము five and five are ten కూడా రైట్గా భావించాడు. కాబట్టి నార్మల్ లెవిస్ ప్రకారం ఇది అయితే మనకు మెయిన్గా ఇదే భావిస్తున్నాడు కాబట్టి ఇదే మనము ఫిఫ్త్ వన్ ఇది కూడా కరెక్టే. కాబట్టి ఇది కూడా కరెక్టే, ఇది కూడా కరెక్టే. కానీ మన ఆప్షన్లో ఇది ఉందా అది ఉందా చూసుకోవాలి, అప్పుడు ఈజీ అవుతుంది. ఒకవేళ వాడు ఈజీ ఇచ్చిండా ఆర్ ఇచ్చిండా అనేటువంటిది గమనించి మనం ఆన్సర్ చేయాలి. ఆప్షన్ ఉంటుంది కాబట్టి కన్ఫ్యూజన్ ఉండదు మనకు. ఓకే, నెక్స్ట్ ఇలాంటి బిట్స్ అనేటువంటిది చాలా తక్కువగా అడుగుతాడు ఫిఫ్త్ వన్. ఎందుకంటే ఇలా డైలమాలో ఉండేటువంటిది ఉంటే అందరికీ మార్క్ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి ఇలాంటివి ఇయ్యడండి. Next one of, either of, neither of, none of, always మొదలగు ప్లూరల్ నౌన్ను తీసుకుంటాము, సింగులర్ వర్బును జోడించాలి. Simple. One of, none of, either of, neither of, none of, plural noun, singular verb. ఇప్పుడు చూడండి వన్ ఆఫ్, వన్ ఆఫ్ అనేటువంటిది తీసుకున్నామండి. ఇక్కడ ప్లూరల్ నౌన్ ఏముందండి? ప్లూరల్ నౌన్ ఇక్కడ చూడండి one of my friends plural noun. తర్వాత ఏమున్నాడు? సింగులర్ వర్బ్ తీసుకోవాలి, నీడ్స్. అంటే ఇక్కడ ఫ్రెండ్స్ అనేటువంటిది ప్లూరల్ ఉంది సార్, మళ్ళీ నీడ్స్ అనేటువంటిది వచ్చింది అని కన్ఫ్యూజ్ అవుతాం మనం. కానీ అందుకనే చెప్తున్నా, వన్ ఆఫ్ కావచ్చు, నన్ ఆఫ్ కావచ్చు, ఐదర్ ఆఫ్ కావచ్చు, దాని తర్వాత తప్పకుండా ప్లూరల్ నౌనే ఉంటుంది. కానీ వర్బ్ మాత్రం సింగులర్ ఉంటుంది. కాబట్టి one of those reasons is, తర్వాత either of those books is, neither of the girls, the girls is, the girls are రాయడానికి అవకాశం ఉంటుంది. కన్ఫ్యూజ్ కావద్దు. మళ్ళీ చెప్తున్నా, neither of, none of, either of, neither of, none of వచ్చిన తర్వాత ప్లూరల్ నౌనే ఉంటుంది రూలు. ప్లూరల్ నౌన్ వచ్చినా కానీ మనం ఏం చేస్తాము? సింగులర్ వర్బుని తీసుకోవాలి. ఇది ఇంగ్లీష్లో రూల్ అండి. కాబట్టి చాలా జాగ్రత్తగా వీటిని గమనిస్తే మనం ఆన్సర్ అయితే చేయవచ్చు. కాబట్టి ఇలాంటి అనేక బిట్స్ ఉన్నాయండి, అవన్నీ కూడా చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. నెక్స్ట్ మనము సెవెంత్ వన్ చూసినట్లయితే కొన్ని అన్కౌంటబుల్ నౌన్స్ సహజంగా ఉండేటివి, లైక్ ఫర్నిచర్ కావచ్చు, luggage, information, advice, work, knowledge, equipment, behaviour, scenery, traffic, electricity, music, progress, weather.
నాన్ సెన్స్, వీటిని ఎస్ చేర్చి ప్లూరల్గా మార్చలేము, వీటిని సింగులర్గానే భావించాలి. ఇంపార్టెంట్ నోట్ అని పెట్టి రాసుకోండి. ఇవి ఎప్పుడు కూడా సింగులర్గానే ఉంటాయి, వీటిని ప్లూరల్గా మార్చలేము. చూడండి, work is worship, knowledge is power, తర్వాత his behaviour, behaviours కాదు, ఆ తర్వాత his advice, advice. చూడండి, అడ్వైజ్ అనేటువంటిది ఎట్లా ఉంటుందండి? సింగులర్గానే ఉంటుంది. బిహేవియర్ కూడా ఎస్ చేర్చలేము, కాబట్టి ఎస్ చేర్చి వీటిని ప్లూరల్గా మార్చలేము. కాబట్టి ఎస్ చేర్చి వీటిని ప్లూరల్గా మార్చలేము. అంటే these words are always singular. కాబట్టి ఈ పదాలన్నీ కూడా సింగులర్గానే వస్తాయి. ఇప్పుడు ఫర్నిచర్ అనే పదం దగ్గర ఫర్నిచర్స్ ఇస్తాడు, కాబట్టి అప్పుడు కన్ఫ్యూజన్, ఫర్నిచర్స్ అనేటువంటిది ఉండదు, లగేజెస్ అనేటువంటిది ఉండదు, ఇన్ఫర్మేషన్స్ అనేటువంటిది ఉండదు, అడ్వైజెస్ అనేటువంటిది ఉండదు. అంటే ఇవి ఎప్పుడు కూడా సింగులర్గానే ఉంటాయి అనేటువంటి విషయం అయితే మనకు అర్థం కావాలి. కాబట్టి ఈ రకంగా అన్నీ కూడా వన్ బై వన్ నేర్చుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇలాంటి మరికొన్ని కావాలంటే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఇలాంటి బిట్స్ అనేటువంటిది తప్పకుండా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరికొన్ని బిట్స్ అనేటువంటిది తప్పకుండా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. Depend on your comment. Thanks for watching. All the best. Bye. See you.